రామ్ రామ్ ఫ్రెండ్స్, ఒక పక్క 28 మంది చనిపోయారు, వాళ్ళ కుటుంబాలు శోక సముద్రంలో ఉంటే, ఇక్కడే మన మధ్యనే ఉండే మనతోనే తిరిగే అర్బన్ నక్సళ్ళు, ఉగ్రవాదులు అలాంటి ఒక చర్యని కూడా వైట్ వాష్ చేసే కార్యక్రమం మొదలు పెట్టేశారు.
And I pray that his soul rests in peace. And he has the best life wherever he is. And we will make him proud in every way.
నిన్నటి నుండి జనాల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ట్రై చేస్తూ అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారు. వాటికన్నిటికీ సమాధానం చెప్తాను, మీరు కన్ఫ్యూజ్ అయినా క్లారిటీ వచ్చేస్తుంది. ముఖ్యంగా వైట్ వాష్ చేయడానికి సాయశక్తులా ప్రయత్నిస్తున్నది కమ్యూ నికృష్టులు, కాంగ్రెస్, వైఎస్ఆర్సీపీ, బీఆర్ఎస్ భజన బ్యాచ్. ముందు అందరూ నిన్నటి నుండి ఒక వీడియో వైరల్ చేశారు. దాంట్లో ఒక మహిళ మహారాష్ట్ర వాసి, పేరు పూజా జాదవ్ అని, తను కశ్మీర్ టూరిస్ట్ అని, వాళ్ళు హిందువులని అడిగి హిందువులా అని అడిగి ప్యాంటు విప్పి చూసి ప్రాణం తీయడం నిజం కానే కాదు, అదంతా కట్టు కదా, తప్పుడు ప్రచారం, ఇక్కడ అబ్దుల్లాస్ చాలా మంచి వాళ్ళు, చంపింది హిందువులను కాదు భారతీయులని అని వీడియో మాట్లాడడం, దాన్ని అందరూ వైరల్ చేసి ఇదే వాస్తవంరా చూడండి అని చెప్పడం. ఇంతకీ ఈమె ఎవరు? ఇదిగో ఇలా దొరికింది దొంగ. కాంగ్రెస్ మరియు శరద్ పవార్ ఎన్సీపీ పార్టీలకు చెందిన కార్యకర్త. భారత్ జోడో యాత్రలో కూడా మేడం పార్టిసిపేట్ చేశారు. కాంగ్రెస్కి ఎందుకు హిందువులంటే ఇంత ద్వేషం? ఇంకా ఎవరైనా ఈ పార్టీలకి ఓటు వేస్తారా? ఈమె కుటుంబంలో ఎవరి ప్రాణమైనా పోయిందా? అసలు ఈమె కాశ్మీర్కి పోయిందా? ఈమె పెళ్ళయి 6 రోజులైంది, భర్తను పోగొట్టుకుని గుండెలు పగిలేలా ఏడుస్తుంది. ఈమె చెప్పింది నిజమా? ఈ కాంగ్రెస్ పేరు దొంగలు చెప్పింది నిజమా?
थे, स्नैक्स वगैरह खा रहे थे, तो पीछे से आए ये आतंकवादी और इन्होंने पूछा हिंदू हो कि मुसलमान हो। उन्होंने जैसे हिंदू बोला है वैसे तुरंत गोली मार दी सर पे।
ఏం చెప్తున్నాడు వినండినా. ప్రాణం పోయిందక్కడ, ఆయన సిగ్గు ఎగ్గు లేకుండా ఇలాంటి వేషాలు వేయడం, వాటిని వీళ్ళంతా నిజమా అబద్ధమా తెలియకుండా షేర్ చేయడం, ఏం బతుకులు వీళ్ళవి? చనిపోయిన 28 మందిలో ఒక అబ్దుల్లా ఉన్నాడు, అదేంటి ఓన్లీ హిందువులనే చంపారంటున్నారు కదా మరి అని ఈ ఫోటో పెట్టి దేశంలో ఉన్న ఉగ్రవాద ప్రేమికులందరూ తెగ ప్రశ్నిస్తున్నారు. ఒక అబ్దుల్లా చనిపోయాడు, అబ్దుల్లా మెజారిటీ రాష్ట్రంలో ఒక్కడే అబ్దుల్లా ఎలా చనిపోయాడు? 27 మంది అబ్దుల్లా కాని వాళ్ళ ఎందుకున్నారు? ఆ ఒక్కడు కూడా పేరుని బట్టి చూస్తే షియా అయి ఉంటాడు, అందుకే వేసేశారు అని ఇంకో అబ్దుల్లా కమెంట్ చేశాడు. మరి దీనికేమంటారు? ప్రాణాలు రక్షిస్తూ చనిపోయాడు నిజమే, కానీ ఒక్కడు ఉంటే 27 మంది చావులు, ఆ కుటుంబాల బాధని ఇలా తీసి పాడేస్తారా? ఇదే దాడి అబ్దుల్లా మీద జరిగి ఉంటే అబ్దుల్లాల ప్యాంట్లు విప్పి చూసి నిర్ధారించుకుని పైకి పంపి ఉంటే ఈ పాటికి దేశం మొత్తంలో ఉన్న అబ్దుల్లాలందరూ ఏ హిందువుని వదిలిపెట్టేవాళ్ళు కాదు. నిజం కాదా? దేశంలో మైనారిటీలకి రక్షణ లేదు అని ప్రపంచం మొత్తం కోడై కూసేది, ఆర్టికల్స్ పబ్లిష్ అయ్యాయి, అప్పటికప్పుడు మీటింగులు పెట్టేవాళ్ళు, వీడియోలు వచ్చేసేవి. కానీ ఇప్పుడు హిందువులను ధర్మం ఆధారంగా మాత్రమే ప్రాణం తీసిన టీవీ ఛానళ్ళు, న్యూస్ పేపర్లు, టూరిస్టులు, ఫారినర్లు అనుకుంటూ కనీసం ఉగ్రదాడి అని కూడా చెప్పడం లేదు. హిందువు చనిపోతే ఆ చావుకి కూడా విలువ లేకుండా పోయింది. ఈవిడ సునీల్ నథానియల్ క్రిస్టియన్. నేను హిందువును కాదురా నాయన, నేను క్రిస్టియన్ని అని బ్రతిమలాడుకున్నా ఇస్లామిక్ ఉగ్రవాదులు వదలలేదట. నువ్వు ముస్లింవి కాదు, నువ్వు అబ్దుల్లీవి కాదు, మాకు అది మాత్రమే చాలు. అబ్దుల్లీ కాని వాళ్ళు, అబ్దుల్లా కాని వాళ్ళందరూ మాకు కాఫిర్లే. నువ్వు క్రిస్టియన్ అయినా, హిందువైనా, బౌద్ధువైనా, జైనువైనా మాకు ఒకటే ఇక్కడ అని అన్నారు. సో ఇక్కడ ఉగ్రదారులను వెనకేసుకొస్తున్న గొర్రెలు, ఇది మీకోసమే. రేపు సమయం వస్తే మిమ్మల్ని కూడా ఎవ్వరూ వదలరు, ప్యాంట్లు ఇప్పి చూసి ప్రాణం తీసేవాళ్ళే. మొన్నే తాగుబోతు పాస్టర్ తాగి చనిపోతే అన్నారు కదా, ఇద్దరం ఒక తండ్రి బిడ్డలమే, మనమిద్దరం అబ్రహం సంతానం అని చేతిలో చెయ్యేసుకుని వాగ్దానాలు చేసుకున్నారు. మరి ఏమైంది ఇప్పుడు? పోనీ ఇలాంటి దాడులు మొదటిసారి జరిగాయా అంటే జమ్మూ కాశ్మీర్లో మొదటిసారి కాదు. 2021లో శ్రీనగర్లో ఒక పాఠశాలలోకి ప్రవేశించిన ఉగ్రవాదులు ఉపాధ్యాయుల గుర్తింపు కార్డులను తనిఖీ చేసి ముస్లిం ఉపాధ్యాయులను వేరు చేసి ఇద్దరు ముస్లిమేతరులైన ప్రిన్సిపల్ సుపేందర్ కౌర్, ఇంకా ఉపాధ్యాయుడు దీపక్ చంద్రు బయటకు లాగి మరీ చంపారు. మర్చిపోయారా? ఇన్ని కళ్ళ ముందు కనిపించినా ఉగ్రవాదానికి మతం లేదు అంటే ఒక అఫ్జల్ గురు, ఒక యాకూబ్ మీనన్, ఇంకా ఎందరో ఉగ్రవాదులు వేల మంది హిందువుల ప్రాణాలు పోవడానికి కారణమయ్యి బాంబు దాడులు చేసిన వాళ్ళ అంత్యక్రియలకి మన దేశంలోనే ఉండే అబ్దుల్లాలు వేల సంఖ్యలో పాల్గొన్నప్పుడు సాటి అబ్దుల్లాలు ఇది తప్పురా అని కనీసం ప్రశ్నించలేదెందుకు? ఎందుకు ఇలాంటి వీడియోలు చూసి కింద లాఫింగ్ ఎమోజీలు పెడుతున్నారు? ఎందుకు కొన్ని పోస్టులు షేర్ చేస్తున్నారు చాలా మంచి పని చేశారు అని చెప్పి? వీళ్ళంతా చేసేది అబ్దుల్లాలు కాదా? సంతోషపడేది అబ్దుల్లాలు కాదా? ఎందుకంటే అంబేద్కర్ గారు అన్నట్టు ఒక అబ్దుల్లాకి ఇంకో అబ్దుల్లా మాత్రమే బాయి బాయి అలానే అనుకుంటాడు. వాళ్ళకి మతమే ఇంపార్టెంట్, మజబ్ ఇంపార్టెంట్. వాళ్ళకి నువ్వు ఎప్పటికీ కాఫిర్వే. ఉండొచ్చు కొందరు నిజమైన దేశభక్తులు, దేశం మీద ప్రేమ ఉన్నవాళ్ళు, నీతి నిజాయితీ ఉన్నవాళ్ళు, అబ్దుల్ కలాం లాంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఆయనకి కూడా గతి లేదే. ఈ అబ్దుల్లా వాళ్ళు అలాంటి వాళ్ళని అసలు కనీసం సపోర్ట్ కూడా చేయరు. ఉగ్రవాదులందరూ అబ్దుల్లాలే అయినప్పుడు అబ్దుల్లా ఏ అబ్దుల్లా మంచోడు, ఏ అబ్దుల్లా కాదు అని ఎలా తెలుస్తుంది? కాశ్మీర్లో ఆ ఉగ్రవాదులకి ఇల్లు, వసతి, తిండి ఇచ్చింది ఎవరు? సాటి అబ్దుల్లాలు కాదా? అది మర్చిపోయి కాపాడారు అంటారు. ప్రాణం పోయిన దాని గురించి మాట్లాడండి. The issue isn't who helped in the aftermath, the issue is who killed in the first instance. First ప్లేస్లో ఎవరు చంపారు, దేని ఆధారంగా చంపారు, దాన్ని మాట్లాడకుండా డైల్యూట్ చేసేసి నీరు కార్చే ప్రయత్నం ఎందుకు జరుగుతుంది? కొందరు అంటారు మళ్ళీ బీజేపీ ఏం చేస్తుంది, మోదీ ఏం చేస్తుంది. వాళ్ళు వాళ్ళ కంట్రోల్లో ఉన్నప్పుడు అంతా బాగానే ఉంది, సుభిక్షంగానే ఉంది, అందరూ చక్కగానే ఉన్నారు. సుప్రీంకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టు చెప్పి ఎలక్షన్లు పెట్టి ఇప్పుడు దీంట్లో భాగస్వామ్యులు సుప్రీంకోర్టు కాదా, ధర్మాసనాలు కాదా? ఇష్టం వచ్చినట్టు అన్నిట్లో వేలు పెట్టి ఎలక్షన్లు పెట్టి దాన్ని తీసుకెళ్ళి టెర్రరిస్ట్ సింపథైజర్ల చేతిలో రాష్ట్రం పెట్టింది ఎవరు?
ఆ Terror!st sympathizer చేతిలో ఉంటే వాడు వాళ్ళు కలిసి ఇలాంటి పనులు చేయక ఏం చేస్తారు? దీని గురించి ఎవ్వరూ మాట్లాడరు. ఏదేమైనప్పటికీ మీ ముందుకు ఇలాంటి ఎన్నో ఫేక్ న్యూస్లు, నీరుగార్చే ప్రయత్నాలు, ఫేక్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. నిజం తెలుసుకోండి, అప్రమత్తులుగా ఉండండి. రేపు మీకు ఈ కష్టం వస్తే ఏం చేయాలో ఆలోచించండి, సంసిద్ధంగా ఉండండి. మీ ఇంట్లో వాళ్ళని కూడా సంసిద్ధం చేయండి. Don't forget, don't forgive. ఎప్పటికీ ఇలాంటి వాళ్ళని క్షమించవద్దు, మరిచిపోవద్దు. జై భారత్, జై హింద్.